భారత గౌరవ అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి మరి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి పిలుపుని మనం తీసుకోవాలి. ఆ దృఢ సంకల్పంతో నాతో పాటు ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా పిల్లల్ని వాళ్ళ యొక్క మనో మనోవికాసం, శారీరక వికాసం, అట్లానే ఆత్మస్థైర్యం అన్నీ కూడా నింపాల్సిన బాధ్యత మనందరిలో ఉందని చెప్పి తెలియజేయడానికి ఈ ర్యాలీని ఇంత మండు టెండలో కూడా మా మెకానిక్ సోదరులు అయితే మండు టెండను కూడా బేఖాతరు చేసి మరి వాళ్ళంతా కూడా నిజంగా రాజ్యాంగాన్ని రక్షించాలన్న ఒక దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారంటే వాళ్ళందరినీ కూడా హర్షించాలి. ఒక బైక్ మెకానిక్ అంటే తన విలువైన సమయం అంటే ఇంచుమించు ఒక రెండు రెండు మూడు గంటలు వేస్ట్ అయితే వాళ్ళ యొక్క రోజులో ఇంచుమించు వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో సగం కోల్పోయే పరిస్థితి అయినప్పటికీ మాకు డబ్బు వద్దు, భారతదేశాన్ని ఒక మంచి సౌశల్యమైనటువంటి దేశంగా మార్చాలన్న వాళ్ళ కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మరి నెరవేరాలన్న ఒక ఆకాంక్షతో మా యొక్క డిఎస్పి గారు కూడా ఒక దృఢ దృఢమైనటువంటి సంకల్పంతో ఈ ఆపరేషన్ ముస్కాన్ నిర్వహించి, అంటే ప్రతి బాల బాలబాలికల యొక్క ముఖం మీద ఓ చిరునవ్వుని కల్పించాలన్న ఆ ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం మనం ఐదు ఏప్రిల్ నుంచి పదకొండు ఏప్రిల్ వరకు నిర్వహిస్తున్నాం. దానికి ఐసిడబ్ల్యూఎస్ వాళ్ళు అట్లనే మిగతా ఎవరైతే ఆ స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ కోఆపరేట్ చేసి ఈ యొక్క మొత్తం ఈ బాలల యొక్క నిర్బంధ నిర్బంధం నుంచి విముక్తి చేసి స్వేచ్ఛాయుత వాతావరణంలోకి వాళ్ళందరినీ ప్రవేశపెట్టడానికి మనం నిర్వహిస్తున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ కూడా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
దేశ అత్యున్నత న్యాయస్థానం మరియు రాష్ట్ర న్యాయస్థానం లేక ఉత్తర్వుల మేరకు ఈ ఆగస్టు ఏప్రిల్ ఐదు నుంచి పదకొండు తేదీ వరకు బాల హక్కుల సంరక్షణ కార్యక్రమంలో భాగంగా యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ దాని మీద ఈ కార్యక్రమం నడుస్తుంది. అందులో భాగంగా ఈ దినము మన సోదరులు, కార్మిక సోదరులు టూ వీలర్స్ అసోసియేషన్ వారి వారి యొక్క కోఆపరేషన్ కోఆర్డినేషన్ తీసుకొని సమాజానికి ఒక ఉద్దేశం ఇవ్వాలనే ఉద్దేశంతో పద్నాలుగేళ్ల లోపల చదువుకోవాల్సిన పిల్లలు బడిలోనే మాత్రం ఉండాలి, పనిలో ఉండకూడదు. ఆ విధంగా మిగతా వారికి కూడా సొసైటీకి, పట్టణ ప్రజలకు అవగాహన కల్పించడం కోసం మా యొక్క దిశ సిబ్బంది సహకారంతో, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్, మిగతా చైల్డ్ లేబర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరి యొక్క సహకారంతో ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. ఆ సార్ చెప్పినట్లు, పెద్దలు చెప్పినట్లు రాజ్యాంగం నిర్దేశించిన హక్కులు కాపాడడం మన బాధ్యత. అదేవిధంగా కొంతమంది తెలిసిదే కావచ్చు లేదా ఉద్దేశపూర్వకం కావచ్చు, వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడంలో భాగంగా కొన్ని కేసులు నమోదు చేయడం, లేదన్నప్పుడు కొంతమంది వాళ్ళకి అవగాహన కల్పించి ఆ విధంగా చేసుకోకూడదని చెప్పి దాదాపుగా కేసులు ఎక్కడ పిల్లలు అయితే పనిలో లేరు, ఆల్మోస్ట్ సొసైటీ అందరికీ కూడా పద్నాలుగేళ్ల పిల్లలు అంటే కేసులు అవుతున్నాయని చెప్పేసి ఆ ఆ, తెలుస్తుంది. అయినా కూడా మరొకసారి కూడా ఇంకెవరైనా ఇటువంటి కార్యక్రమం జరగకూడదు. ఇటువంటి సంఘటన మరి మనకు అది సమాజానికి సిగ్గుచేటువంటి విషయం అనేది ఆ, అవుతుంది. కాబట్టి అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సార్ చెప్పినట్లు మరి మరి కూడా ఉత్తరోత్తర కూడా ఇవి లేకుండా మేము చేసే బాధ్యత తీసుకొని ఆ విధంగా మిగతా వారికి కూడా అవగాహన కల్పించి మరి కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. నమస్తే, జై హింద్.